అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. తాగునీటి సమస్య పరిష్కారం కోసం యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టండి. మండల స్థాయి అధికారుల సమీక్ష సమావేశంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా దిశానిర్దేశం. సీఎం చంద్రబాబు కుప్పం పర్యటనకు పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు పూర్తి. ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీలలో కుప్పం పర్యటించనున్న ముఖ్యమంత్రి చంద్రబాబు. మదనపల్లె గౌతమ్ స్కూల్ ముప్పై ఏడవ వ్యవస్థాపక దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఘన స్వాగతం పలికిన స్కూల్ యాజమాన్యం. బి కొత్తకోటలో చేపల వేటకు వెళ్లి రైతు మృతి. స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం అందించడంతో మృతదేహాన్ని వెలికి తీసి కేసు దర్యాప్తు చేస్తున్న పీటీఎం పోలీసులు. ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి మండల పరిషత్ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన అధికారుల సమీక్ష సమావేశానికి మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మండల స్థాయి అధికారులతో పాటు పంచాయతీ కార్యదర్శులు, వివిధ శాఖ అధికారులతో నిర్వహించిన సమీక్ష సమావేశంలో గ్రామీణ మండలంలో నెలకొన్న తీవ్ర నీటి ఎద్దడిని నివారించేందుకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని ఆదేశించారు. మండల అధ్యక్షురాలు రెడ్డమ్మ వెలుగుచంద్ర ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో మండల స్థాయి housing, electricity, irrigation, R W S, panchayat కార్యదర్శులు, సెక్రటరీలు, అటవీ శాఖ, రెవెన్యూ అధికారులతో సమీక్ష నిర్వహించారు. గ్రామాల్లో నెలకొన్న మౌలిక వసతులు, నీటి ఎద్దడి నివారణ కోసం తక్షణ చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు. సీటీఎం క్రాస్, బసినికొండ, కొండమర్రిపల్లి, వేంపల్లి, పొన్నూటపాలెం పంచాయతీ పరిధిలో జరిగిన భూ కబ్జాలపై ప్రత్యేక దృష్టి సారించి రెవెన్యూ అధికారులు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. గ్రామాల్లో నెలకొన్న నీటి ఎద్దడిని నివారించేందుకు టీం వర్క్గా పనిచేసి నీటి సమస్యను పరిష్కరించాలని ఆదేశించారు. ఎంపీడీఓ కార్యాలయానికి విచ్చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా
మేము వాడామంటే ఆరు నెలలు నీళ్ళు వచ్చి ఎనిమిది రోజులు కనపడతారు. ఇంతవరకు కనపడలే కనపడలే. పంచాయతీ సెక్రటరీ ఫోన్ చేసినా కానీ ఇర్రెగ్యులర్ సమాధానం చెప్పండి. ఫోన్ కట్ చేస్తావు నువ్వు. మేము వాటర్.
అర్థమైందా? రెండో మాట లేదు. ఎట్టి పరిస్థితుల్లో మీరు అక్కడ ఏ అవసరం ఉన్నా ఫుల్ఫిల్ చేసే బాధ్యత మీరే. మీరు దాన్ని వెంటనే ప్రిపేర్ ఉంటేనే మీరు ఆ ఉద్యోగాలు పెర్ఫామ్ చేస్తారు. వేరే రెండు మీరు ఏం చెప్తే నేను వేరే పరిస్థితులు లేదు. వాటర్ సప్లై ఫుల్ఫిల్ చేయాలా, నీళ్ళు ఇవ్వాలంటే ఇవ్వాల్సిందే. ఏమమ్మా మదనపల్లి మండలం ఆర్డబ్ల్యూఎస్ మీరేనమ్మా? ఏం ఎప్పుడైనా విజిట్ చేశారా ఈ ఖాళీ మీరు?
సోర్స్ నుంచి వీళ్ళకి ఇస్తున్నాం సార్. త్రీ సోర్సెస్ ఉన్నాయి సార్.
ఆ. ఆ.
మనకి ముందంతా వర్షాలు లేకపోవడం వల్ల డ్రై అయింది సార్. యాక్చువల్గా సోర్స్ రీసెంట్గా రీఛార్జ్ అయింది సార్. టూ టైమ్స్ మన మోటార్ కాల్పెట్టే చేయించాం సార్. అది.
రోజు పంచాయతీ పైన ఊర్ల పైన మీ ఎక్సైజ్ ఉండాలా. రెవెన్యూకి అందరికి తోడు పెట్టి ఒక పంచనామా చేపిస్తాము. మళ్ళీ దాని ప్రకారం ఎట్లా రికార్డ్ బిల్డ్ చేయాలో నేను బిల్డ్ చేస్తాను. ఓకే, అట్లా ఏం జరగదు. ఎవరు భూమి ఉంటే వాళ్ళకే. అట్లా ఉన్న మనం ఉన్న భూమి ఉండే వాళ్ళకి నోరు కొట్టేదే పరిస్థితి.
అనుకోకుండా మా పాత ఆయాం చనిపోయింది సార్. ఇప్పుడు వచ్చి జేసీబీ పెట్టి సవరణ చేసేదానికి పెట్టినారు. మా దాంట్లో వేయలేని దానికి బెదిరిస్తున్నారు సార్.
అమ్మా
ఇప్పుడు మమ్మల్ని సవరణ వేయనివ్వద్దని బెదిరిస్తున్నారు సార్.
అంత ఏం కుదరదులే. ఉండండి తల్లి, గురువారం నేను వస్తాను. ముఖ్యమంత్రి గారి ప్రోగ్రామ్ అయితే గురువారం మార్నింగ్ కానీ సాయంత్రం సరేనమ్మా. నమస్తే నమస్తే. కిసెట్టిపల్లి, బసినికొండ, సిటిఎం క్రాస్ అంటే సిటిఎం టూ, కోళ్లబైలు, కొండమారిపల్లి, మళ్ళా వచ్చింది కొత్తిండ్లు, అదేవిధంగా కురువంక, అదేవిధంగా వలసపల్లి, వలసపల్లి కూడా వైఎస్ఆర్ కాలనీ, ఇదే కాకుండా బీకేపల్లి కాలనీ, చంద్ర కాలనీ, జామ్ తోట్లు, ఇవన్నీ మిస్యూజ్ అవుతున్న ప్లాట్లు. ఇవి మొన్న మీరు దీనికి ఒక టీం వేశారు బీకేపల్లి కాలనీకి. రిజల్ట్ ఏమి? ఎంతమందికి మీరు ఏమేమి చేశారు? ఎవరి మీద ఏం కేసు కట్టించారు? నమస్తే అన్న, నమస్తే. పంచాయతీ వైజ్ ఒక లిస్ట్ వాటర్ మ్యాన్ చేంజింగ్ వచ్చి మన ప్రాబ్లమా పబ్లిక్ ప్రాబ్లమా? మన ప్రాబ్లం కదా తల్లి. ఏం మన దాని తర్వాత రెడీ అయిందా? ఆ ఆమె నంబర్ ఉందా మీ దగ్గర? నాకు ఒక ఆమె కంప్లైంట్ చేసింది. ఆ ఆమె నంబర్ ఇప్పుడు ఉందా మీ దగ్గర? అట్లా కనెక్ట్ చేయండి. సెకండ్ బసినికొండ, బసినికొండ కూడా మీరేనా? ఏం పరిస్థితి బసినికొండ? వాటర్ సప్లై కరెక్ట్గా ఉందా? ఎక్కడ ఏం ప్రాబ్లం లేదు. ఎనీ మూమెంట్ మనం మార్నింగ్ విజిట్ చేస్తాము. దయచేసి చూడండి.
బోర్లు వేసినాం సార్.
మాలేపాడు విషయం అడుగుతున్నారా? నేను సిటిఎం టూ అడుగుతున్నా.
నిన్న చెప్పి మాలేపాడు ఎస్సీ క్రాస్ రోడ్లో స్టార్టర్ రిపేర్ వచ్చి చేసినాం సార్.
చెప్పు.
కేసింగ్ ఒకటిన్నర అడుగు పైకి చేయించి వేయించేస్తాం సార్. డ్రైనేజ్ కట్టాలి సార్.
ఎన్ని రోజుల నుంచి కేసింగ్ సమస్య?
సార్ నాకు వన్ వీక్ బ్యాక్ చేసినారు
మీరు అక్కడ పోస్టింగ్ ఎన్ని రోజులు అయింది?
Sir incharge sir.
అదే ఇన్ఛార్జ్ ఎన్ని రోజులు? అదే పోస్టింగ్ అంటే ఇన్ఛార్జ్ పోస్టింగ్ ఇచ్చి ఎనిమిది నెలలు, ఎనిమిది నెలల నుంచి కేసింగ్ పైపు వేస్తున్నారా?
ఎనిమిది నెలలు అయింది, ఎనిమిది నెలలు అయింది, ఎనిమిది నెలలు అయింది సార్. లేదు సార్,
ఎనిమిది నెలల నుంచి కేసింగ్ పైపు వేస్తున్నారా?
లేదు సార్. నిన్న మొన్న చెప్పినారు, స్టార్టర్ రిపేర్ అనేది చేయించాను సార్. దాని కేసింగ్ మార్పిచ్చేస్తాను.
ఉన్నారమ్మా లైన్లో?
చంద్రబాబు పర్యటన సందర్భంగా ఎస్పీ మణికంఠ చందోలు మాట్లాడుతూ సీఎం కుప్పం పర్యటనకు పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు, కట్టుదిట్టమైన బందోబస్తు వ్యవస్థను ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. సీఎం నారా చంద్రబాబు నాయుడు ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరవ తేదీలలో కుప్పం పర్యటన నిమిత్తం ముందస్తు ఏర్పాట్లపై కుప్పం పీఈఎస్ మెడికల్ కళాశాల ఆడిటోరియంలో జిల్లా ఎస్పీ మణికంఠ చందోలుతో కలిసి జిల్లా జాయింట్ కలెక్టర్ శ్రీనివాసులు ఆదివారం రాత్రి సమీక్ష నిర్వహించారు. ఈ నెల ఇరవై ఐదున సీఎం పర్యటనలో భాగంగా జల్లిగానిపల్లి చిన్నారి దొడ్డి వద్ద, హంద్రీనీవా కాలువ పరిశీలన వద్ద బ్యారికేడింగ్, ఫోటో ప్రదర్శన, మీడియా పాయింట్, బహిరంగ సభ వద్ద D zone corporate media point ఏర్పాటు చేయాలని, ఇరవై ఆరున are and B అతిథి గృహం వద్ద ప్రజల నుండి వినతులు తీసుకునే కార్యక్రమంలో భాగంగా ప్రజలకు ఇబ్బంది లేకుండా షామియానా ఏర్పాటు చేయాలని, త్రాగునీరు వసతి ఏర్పాటు చేయాలన్నారు. కాన్వాయ్లో అంబులెన్స్ నందు స్పెషలిస్ట్ డాక్టర్స్ ను అందుబాటులో ఉంచాలని, are and B అతిథి గృహం బహిరంగ సభ వద్ద మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయాలని డీసీహెచ్ఎస్ ను ఆదేశించారు. దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారి విగ్రహం వద్ద పుష్పాలంకరణ సంబంధిత అధికారులను ఆదేశించారు. పీఈఎస్ మెడికల్ కళాశాల, ఆర్అండ్బి అతిథి గృహం, ప్రభుత్వ డిగ్రీ కళాశాల బహిరంగ సభ వద్ద జనరేటర్లు ఏర్పాటు చేయాలని విద్యుత్ శాఖను ఆదేశించారు. ఈ సమీక్షలో DWAMA P D Rajasekhar, additional S P Nageswararao, P R ఆర్డబ్ల్యూఎస్ఎస్ఈలు Chandrasekhar Reddy, Vijay Kumar, Z P C E O Gloria, D R D A housing, MEPMA పిడీలు Tulasi, Padmanabham, Radhamma, Chittoor municipal commissioner Aruna, D T C Niranjan Reddy, D C H S doctor Rajasekhar Reddy, Samagra Shiksha S P C Venkataramana Reddy, social welfare D D Rajalakshmi, D P O Lakshmi, ఆర్డీఓలు శ్రీనివాసులు, మనోజ్ రెడ్డి, చిన్నయ్య, వెంకటరెడ్డి, వివిధ శాఖల జిల్లా స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళేటప్పుడు ఎల్ టూ ఉంటుంది అటు, అంటే మన వాళ్ళకి విష్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. అయితే ఇక్కడ ఇక్కడ సో ట్వంటీ ఫిఫ్త్ మీ యొక్క డ్యూటీ ఏంటంటే ఇక్కడ ఎల్ వన్కి సంబంధించిన ఎన్క్లోజర్ రెడీ అయ్యిందా నోట్ చేసుకోండి, కూర్చోండి నోట్ చేసుకోండి. ఎల్ వన్కి సంబంధించినటువంటి ఎన్క్లోజర్ సెటప్ చేయించుకోవటం, కార్పెట్ వేయించుకోవటం, ఒక ఫైవ్ ల్యాక్స్ తహసీల్దారు లేదా ఇక్కడ అక్కడ ఉందని ఎక్కువ పెట్టుకోండి, ఇక్కడ ఉన్నాయి ఓకే చేసుకుని పదిహేను మంది ఇక్కడ టాయిలెట్స్ నీట్గా క్లీనింగ్ చేయించుకోవాలి. ఈ రూము శానిటేషన్ సరౌండింగ్స్ అంతా ఇక్కడ ట్వంటీ సిక్స్త్ జరిగే మీటింగ్ సంబంధించిన అరేంజ్మెంట్స్, ఈ క్లీనింగ్ అంతా ఇక్కడ పదిహేను మంది ఉండాల్సింది. వాళ్ళకి
అంత స్ట్రాంగ్గా వేసుకోవడము. నెక్స్ట్ ఏదైతే సరే మన హెలీప్యాడ్ ఉందో దాని ఫిట్నెస్ సర్టిఫికేట్ ఒకటి కావాల్సి వస్తుంది. అండ్ సిమిలర్గా ఎన్టీఆర్ స్టాట్యూ ఎక్కడైతే ఉందో ఆ స్టేజ్ ఏదైతే ఉందో దాన్ని ఎక్కడానికి కూడా ఎంతమంది సరిపోతారని అదొక ఫిట్నెస్ సర్టిఫికేట్ కావాల్సి వస్తుంది. సో మీరు దాన్ని టెస్ట్ చేసుకొని సో దానికి సంబంధించిన ఫిట్నెస్ సర్టిఫికేట్ మీరు ఇచ్చుకోవచ్చు. అండ్ రెండవది మనం హెచ్ఎన్ఎస్ఎస్ ఎక్కడైతే ఉన్నాయో టూ ప్లేసెస్లో మనం పెట్టుకోవడం జరిగింది. ఆ రెండు దగ్గర కూడా ఆల్ ఫోర్ సైడ్స్ అంటే వెహికల్కి వచ్చే మూమెంట్కి రైట్ టు లెఫ్ట్, కాలువ కూడా రైట్ టు లెఫ్ట్, టోటల్గా ఫోర్ ప్లేసెస్లో ఎల్ షేప్స్లో మనం బ్యారికేడింగ్ పెట్టుకుంటున్నాము. సో ఎంతమంది వస్తారనేది మనకు ముందరగా తెలియదు.
నేడు నిర్వహించిన గౌతమ్ స్కూల్ వ్యవస్థాపక దినోత్సవ వేడుకలలో మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వేడుకలలో పాల్గొనడానికి తమ పాఠశాలకు విచ్చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు పూల వర్షంతో స్వాగతం పలికారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ పాఠశాల పేద విద్యార్థుల నిలయమని, తక్కువ ఫీజులకే నాణ్యమైన విద్యను అందిస్తూ ఎంతో మంది పేద విద్యార్థులకు చదువును ప్రసాదిస్తున్న స్కూల్ కరస్పాండెంట్ లక్ష్మీనారాయణను అభినందించారు. ఈ కార్యక్రమంలో కమలమర్రి కృష్ణ, సంగం హరి, బాలుస్వామి, మెండెం సిద్దప్ప, నీలకంఠ, ఊప రామచంద్ర, కప్పల శ్రీరాములు, బెల్లి రెడ్డి ప్రసాద్, పాఠశాల సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఇక్కడ ఉన్న ఈ మన అన్న గౌతమ్ స్కూల్ టీచర్స్కి, నాన్ టీచింగ్ స్టాఫ్కి, తల్లిదండ్రులకు, మరీ ముఖ్యంగా మరీ మరీ ముఖ్యంగా మా ముందు ఉన్న గౌతమ్ స్కూల్ చదువుకున్న పిల్లలు, ఉజ్వల భవిష్యత్తు కలిగిన మీరు, గౌతమ్ స్కూల్ అంటే పేదవాళ్ళ స్కూల్. ఎవరైనా ఆ రోజు నువ్వు చూడంగా నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు వచ్చినప్పుడు ఈ ఈ మొత్తం ఏరియా నిండిపోయేది, అంతమంది పిల్లలు ఉండేది. ఎప్పుడు అక్కడ కూడా అన్న మన లక్ష్మీనారాయణ గారు పూర్తిగా స్కూల్ పైన శ్రద్ధ పెట్టి చాలా బాధ్యతగా స్కూల్ నడిపేవారు. వాస్తవం చెప్పాలంటే మదనపల్లికే ఇది పేదలకు సంబంధించిన స్కూల్. ఇది సకాలంలో మంచి విద్య కల్ విద్య కల్పించే స్కూల్. ఈరోజు ఇటువంటి స్కూల్ నీరుగుంటవారిపల్లి అప్పుడు ఇంకా డెవలప్ కాలేదు. నీరుగుంటవారిపల్లి ఈ ముందర రోడ్లు అన్ని లక్ష్మీనారాయణ వచ్చి నాకు తీసుకొని వచ్చి తిప్పి ఈ కాలువలు ఈ రోడ్లు అన్ని నేను ఆ రోజు ఇచ్చినానంటే ఆ రోజు అన్న లక్ష్మీనారాయణ గారు వచ్చి అన్న ఇక్కడ కాలువ కావాలా, ఇక్కడ రోడ్డు కావాలా, ఇక్కడ ఇది కావాలని చెప్పి తరచుగా నాకు తిప్పి ఇదంతా ఏరియా అంతా తిప్పించేవాడు. ఎక్కడన్నా గమ్మున కూర్చోబెట్టేవాడు కాదు. ముందు ముందు ఆఫీస్ రూమ్ లో పిలిచి ఏమే ఒక కాఫీ గిఫీ తాపించి నీళ్ళు గీళ్ళు తాపించి ఇక పదహారు నాలుగు చెప్పేవాడు. ఆ విధంగా ఎప్పుడు మంచికి మారుపేరు అన్న లక్ష్మణ గారు. ఇంకా అదే విధంగా నీరుగుంటపల్లి పెద్దలు ఎప్పుడు కూడా నా దగ్గర వాళ్ళ సొంత పనులకి ఎప్పుడు రాలేదు, సొంత ఏ పనికి రాలేదు. వాళ్ళు ఎప్పుడు నా దగ్గర వచ్చి లక్ష్మణ గారు కానీ చిన్నవారి కృష్ణ మా ఉన్న ఇక్కడ పెద్దలంతా ఒకటి వీర క్షత్రియ సంఘ పెద్దలందరూ ఏదో అన్న ఫలానా వాళ్ళు ఇల్లు మా పురాణ వాళ్ళ జిల్లా గుడికి ఒక రోడ్ వేయన్నా, నా అక్కడ కొంచెం సమస్య చూడన్నా, ఈ విధంగా నిస్వార్థంగా పనిచేసిన పెద్దలందరూ వీళ్ళే మదనపల్లికి నాకు స్ఫూర్తి. దయచేసి మనము ఒక మంచి మదనపల్లి నిర్మిద్దాం. దాంట్లో అభివృద్ధికి ముందు పెద్దపీట.
ఆలేటివాగుకు చేపల వేటకు వెళ్లి రైతు మృతి చెందాడని బి కొత్తకోట సీఐ సూర్యనారాయణ తెలిపారు. పీటీఎం మండలం రాపూరు వండ్లపల్లె గ్రామం ఉప్పరవాండ్లపల్లెకు చెందిన వెంకటస్వామి కొడుకు రైతు ఎస్ నాగరాజు శనివారం చేపల వేట కోసం బి కొత్తకోట మండలంలోని ఆలేటివాగుకు వెళ్లాడు. చేపలు వేటాడుతుండగా పొరపాటున వాగులో పడి మృతి చెందాడు. సోమవారం స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం అందించగా స్పందించిన సీఐ ఘటనా స్థలాన్ని పరిశీలించి స్థానికుల సాయంతో మృతదేహాన్ని వెలికి తీయించి కేసు దర్యాప్తు చేస్తున్నారు. బాలికల చదువు దేశ భవితకు వెలుగు, పూరి పడాయి దేశ్కి భలాయి, ఏడు వారాల కంపెనీ పిలుపునిచ్చిన క్రైగ్ సంస్థ. బాలికల విద్యపై ఉన్న సామాజిక వైఖరి మార్చడానికి అవగాహన పెంపొందించేందుకు చైల్డ్ రైట్స్ అండ్ you దేశవ్యాప్తంగా ఏడు వారాల పాటు క్యాంపెయినింగ్లు ప్రారంభించిందని వార్డు సంస్థ తెలిపింది. బాలికలకు సంపూర్ణ విద్య ప్రాధాన్యతను చాటి చెప్పడం కోసం ఈ కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశమని తెలిపారు. బాలికల చదువుకు ప్రతి ఒక్కరూ మద్దతు తెలిపి పోర్టు చేపట్టిన ఈ కార్యక్రమానికి మద్దతు తెలపాలని కోరారు. వార్డు సంస్థ నిర్వహిస్తున్న బాలికల చదువు దేశ భవితకు వెలుగు కార్యక్రమానికి మొదటి సంతకం మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేయడంతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి లక్ష్మి, ఫోర్ట్ సంస్థ డైరెక్టర్ జల్లా లలితమ్మ, పోర్ట్ సిబ్బంది ప్రమీల, రాధారాణి, అల్తాఫ్, లక్ష్మి, స్వర్ణకుమారి, నరసింహ తదితరులు పాల్గొన్నారు. ఈ నెల ముప్పైన మదనపల్లి నందు జరిగే బలిజ ఉచిత వివాహాల పరిచయ వేదికను జయప్రదం చేయాలని శ్రీకృష్ణ దేవరాయల కాపు సేవలయ సొసైటీ ఎండీలు నరసయ్య, పవన్ తేజ, బలిజ జనసేన నాయకులు ఆంజనేయులు, దారం అనిత, దారం హరి, జంగాల శివరాం రాయల్లు పిలుపునిచ్చారు. సోమవారం స్థానిక ప్రెస్ క్లబ్ నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ బలిజ బిడ్డలను వారి తల్లిదండ్రులు ఉన్నత చదువులు చదివించడంతో ఉద్యోగ, వ్యాపార, ఉపాధి రంగాల్లో స్థిరపడుతున్నారని, అయితే వారికి సరైన సమయంలో వివాహం చేయడంలో మానసికంగా ఇబ్బంది పడుతున్నారని, ఈ సమస్య పరిష్కారం కోసమే బలిజ ఉచిత వివాహాల పరిచయ వేదికను ఏర్పాటు చేయడం జరిగిందని వెల్లడించారు. మదనపల్లె పట్టణం జేసీఎం కమ్యూనిటీ హాల్ నందు ఆదివారం ముప్పైవ తేదీ ఉదయం ఎనిమిది గంటల నుండి రాత్రి వరకు జరుగుతుందన్నారు. అలాగే రానున్న రోజుల్లో ఉచిత వైద్య శిబిరాలు, జాబ్ మేళా కార్యక్రమాలు ఏర్పాటు చేసి జాతి అభివృద్ధికి కృషి చేయడం జరుగుతుందని వెల్లడించారు. బలిజల్లో ఐక్యతను పెంపొందించడానికి ఈ కార్యక్రమం దోహదపడటంతో పాటు విస్తృతంగా పరిచయాలు ఏర్పడతాయన్నారు. అన్నమయ్య మరియు చిత్తూరు జిల్లాలో అధికంగా ఉన్న బలిజ సోదరులు వారి కుటుంబాలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా అవగాహన కల్పించడానికి చైతన్య రథం కరపత్రాల ద్వారా ప్రచారం చేయడానికి వాహనాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నాగభూషణం, లోకేష్తో పాటు పలువురు పాల్గొన్నారు.
మన స్థానిక మిషన్ కాంపౌండ్ పక్కనటువంటి సిఎస్ఐ కన్వెన్షన్ హాల్లో ఉదయం ఎనిమిది గంటల నుండి ఆరు గంటల వరకు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మదనపల్లి నియోజకవర్గం కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి రాయచోటి, తంబాళ్లపల్లి, పీలేరు, వాయల్పాడు, పుంగనూరు, పలమనేరు, కుప్పం ఈ యొక్క అన్ని నియోజకవర్గాల నుండి కూడా ఎవరైతే వధూవరులు అవసరమైనారో వాళ్ళు వచ్చి ఈ యొక్క వేదికను పంచుకొని ఉచితంగా సేవలు అందిస్తారు. ప్లస్ మధ్యాహ్న భోజన సౌకర్యం కూడా ఉంటుంది. కాబట్టి మీరు యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి. కేవలం ఒక బలిజ వివాహ వేదిక కాకుండా బలిజలందరూ ఐక్యం అవ్వడానికి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అని నేను చెప్తున్నాను. ఇదే కాకుండా వీళ్ళు ఈ యొక్క వివాహ వేదికతో ఏర్పాటు చేసి ఒక అదే కాకుండా జాబ్స్ కానీ లేదంటే ఫ్యూచర్లో ఎటువంటి అవసరం ఉన్నా కూడా నరసయ్య గారు వాళ్ళ కొడుకు ముందుండి అన్ని నియోజకవర్గాల్లో కూడా అన్నమయ్య జిల్లాలో, చిత్తూరు జిల్లాలో ఈ యొక్క వీళ్ళ యొక్క యూనిట్స్ని ఏర్పాటు చేయడానికి కూడా ప్లాన్ చేశారు. ఈ యొక్క మొదటి అడుగు వీళ్ళు వేస్తున్నారు కాబట్టి మా అందరి సహకారము వీళ్ళకి ఖచ్చితంగా ఉంది. ఈ యొక్క మే ఏవైతే ఇప్పుడు నియోజకవర్గాలు చెప్పానో.
శ్రీ కృష్ణదేవరాయల కాపు సేవాలయ సంస్థ అనేది మా తండ్రి గారు పిఎస్ నర్సయ్య గారు స్థాపించడం జరిగింది. దీని విధి విధానం ఏంటంటే, ఈ నెల ముప్పయో తేదీ బలిజ కులస్తులకు, కాపులకు అందరికీ ఉచిత వివాహాల పరిచయ వేదిక అనే ఒక కార్యక్రమం సిఎస్ఐ జేసీఎం కమ్యూనిటీ హాల్లో ఈ నెల ముప్పయో తేదీ ఆదివారం నాడు తొమ్మిది గంటల నుంచి ప్రారంభమవుతుంది. ఈ సంస్థ విధి విధానం ప్రతి ఒక్క బలిజ కులస్తులు ఐక్యతగా ఉండాలంటే వాళ్లకు నమ్మకం కావాలి, నమ్మకం కావాలంటే సేవ కావాలి. సేవ ఎప్పుడైతే సేవా కార్యక్రమము మన బలిజస్తులకు అందించినామో అప్పుడు వాళ్ళకు నమ్మకం కలిగితే అందరూ ఐక్యతగా ఉంటారనే ఉద్దేశము. అలాగే ఒక రెండు కుటుంబాలు బాగుండాలి, వాళ్ళు బాగా ముందుకు పోవాలంటే ఇలాంటి ఒక వివాహాల పరిచయ వేదిక అనేది ఒకటి.
ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీకృష్ణ దేవరాయల కాపు సేవాలయ సొసైటీ ఆధ్వర్యంలో ఉచిత వివాహాల కోసము బలిజ కులస్తుల్లో ఆ పరిచయ వేదిక, అంటే వివాహాల కోసము పరిచయ వేదిక కూడా వాళ్ళు ముప్పయో తారీఖు, ఈ నెల ముప్పయో తారీఖు ఆదివారం సిఎస్ఐ దీంట్లో మిషన్ కాంపౌండ్ దగ్గర ఉన్న సిఎస్ఐ భవనంలో నిర్వహి కమ్యూనిటీ హాల్లో నిర్వహిస్తున్నారు. అందులో దాదాపు మన చిత్తూరు జిల్లా మరియు అన్నమయ్య జిల్లాల్లో దాదాపు పది నియోజకవర్గాల్లో మన బలిజ కులస్తులు చాలామంది ఉన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.